పాఠశాలలోని విద్యార్థులకు విద్యతో పాటు క్రమశిక్షణలు నేర్పించడంలో అలవలపాడు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ముందంజలో ఉన్నారని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అలవలపాడు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచిత సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి రవికుమార్కు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అసిస్ట్ సంస్థ ఏర్పాటు చేసిన సైకిళ్లను మంత్రి విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులు సైకిల్పై పాఠశాలకు వచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వారి తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు షేక్ మస్తాను అలీ, కోమటి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
Our dignitary Sri Gottipati Ravi Kumar Garu, Minister of Electricity in Andhra Pradesh, Assist Management, Premier Energy Limited Manager Karthik Rao Garu, President and People S M C Chairman Garu, of the people of this village, respected teachers and students of Z P High School Alavalapadu. We are deeply honored the presence of Ministry of Electricity Electricity and our beloved M L A Sri Gottipati Ravi Kumar Garu. We are so thankful to Assist Management for giving cycles to these students. Sir, for giving cycles to the school children is great advantage for coming to school in time for distant village. It is encouraging to these students to studying. Sir, we will study hard and become responsible citizens of the village. Thank you. Thank you, sir, our beloved Electricity Minister and Assist Management Premier Energy Limited Manager Karthik Rao Garu. Thank you, sir.
పూజ్యులు, గౌరవనీయులు మన అద్దంకి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మన రాష్ట్ర విద్యా విద్యుత్ శాఖ మంత్రి వర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి మా పాఠశాలందరి తరపున మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాము. అంతేగాక విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి విశేషంగా సేవలు అందిస్తున్న అసిస్ట్ సంస్థ వారికి, వారి దాతృత్వానికి మా పాదాభివందనాలు సమర్పించుకుంటున్నాము. మీరు ఇస్తున్న ఈ సైకిళ్ళ వలన మాకు బ్యాగులు మోయవలసిన అవసరం ఉండదు. స్కూల్కి సమయానికి వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా విద్యాభివృద్ధికి సమయపాలన ఎంతగానో తోడ్పడుతుంది. అంతేగాక సైకిల్ తొక్కడం వలన మాకు శారీరక మానసిక ఉల్లాసం లభిస్తుంది. మీరు మాకు అం అందు అందిస్తున్న ఈ విలువైన కానుక మాకు కూడా భవిష్యత్తులో పది మందికి సహాయం చేయాలనే ఒక మంచి ఆలోచనను పెంపొందిస్తుంది. మీరు ఈ విధంగానే మాలాంటి విద్యార్థులకు మరియు మన రాష్ట్ర ప్రజల అభివృద్ధికి తోడ్పడగలరని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
నే- నేను చాలా స్కూళ్ళు వెళ్ళాను. మీ పిల్లల్లో ఆడపిల్లలు మాట్లాడినంత అద్భుతంగా ఇంకెక్కడ మాట్లాడాలి. చాలా బాగా చేశారు. నేను ఆ టీచర్లకు కూడా అభినందిస్తాను. బ్రహ్మాండంగా మాట్లాడి మీ అమ్మాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరు బాగా మాట్లాడారు. అందరూ ఇదే స్థాయిలో తయారు చేయాలి మీరు. వీళ్ళిద్దరు కాదు, ఇన్- ఇదే స్థాయిలో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇదే స్థాయిలో తయారు చేయాలి. ఓకే, బాగా బాగా అదే ఉపాధ్యాయులే ఉపాధ్యాయులు తయారు చేస్తే కదా. ఆ, ఓకే.